పోరాట యోధుడు, బీసీ ఉద్యమ విప్లవ కెరటం, జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో సుమారుగా 50 సంవత్సరాలుగా తన బాగు కాదు, తన కుటుంబ బాగు కాదు, యావత్ ప్రజలందరూ బాగుండాలి, దేశంలో బీసీలంతా బాగుండాలి, బాగుండాలంటే నేనేం చేయాలని ఆలోచించి తనకి గెజిటెడ్ ఆఫీసర్, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినా సరే వాటన్నిటిని వదులుకొని జాతి అభివృద్ధి కోసం, జాతి రాజ్యాధికారం కోసం అలుపెరగని పోరాటం చేస్తూ గత 30 సంవత్సరాలు ఎన్నో ఎమ్మెల్యేలు, ఎంపీలు లాంటి మినిస్టర్ లాంటి పదవులు ఇస్తానన్నా వాటన్నిటిని వదులుకొని జాతి కోసం పోరాటం చేసినటువంటి ధీరోదాత్తుడు మా అన్న, మా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు. ఈ రోజున కూడా ఒక రాజ్యసభ ఎంపీగా అవకాశం వచ్చింది, ఒక ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ఆయన్ని ప్రకటించింది. అలాగే బీజేపీ పార్టీ రాజ్యసభగా ఎంపీగా ఇప్పుడు అవకాశం, అలాగే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీగా అవకాశం ఇచ్చినా సరే నిజంగా వేరే వాళ్ళు ఎవరైనా సరే, ఇది ఫస్ట్ గుర్తు పెట్టుకోండి సోదరులారా, నిజంగా ఎవరైనా సరే, ఏదా మీ ముగ్గురు ఆపండి, ఎవరైనా సరే ఏం చేస్తారో తెలుసా? ఖచ్చితంగా జాతి ప్రయోజనాల గురించి ఆలోచించడం మానేసి పక్కన పెట్టి ఆయన రాజ్యసభ ఇచ్చారు, ఆయనకి ముఖ్యమంత్రి ఇచ్చారు అని చెప్పి చూసుకొని ఎస్కేప్ అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. నీతి, నిజాయితీ, ధర్మం, బీసీల మీద ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి రాజ్యసభ ఎంపీగా ఉన్నా సరే జాతీయ అధ్యక్షుడిగా నేను పోరాటం చేస్తా బీసీల కోసం, ముఖ్యమంత్రిగా ప్రకటించినా సరే, ఎమ్మెల్యే అయినా సరే నేను పోరాటం చేస్తానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 50 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి అనన్య ధీరోదత్తుడైనటువంటి మా అన్న ఆర్ కృష్ణయ్య గారు, మీరు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి విషయాలను గమనించాలన్నా కొంతమంది సంఘ విద్రోహ శక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి రావాల్సిన వాటాల కోసం, వాళ్ళకి రావాల్సిన పదవుల కోసం ప్రభుత్వాన్ని కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ బ్లాక్ మెయిల్ చేయాలని కొంతమంది ఇంకా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. అవన్నీ గమనించి నిజాయితీగా మనం మనకు రావాల్సిన వాటాలు, రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏది జరిగిన రాష్ట్రంలో బీసీలకే నష్టమైన లాభమైన కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు భవిష్యత్ కార్యాచరణ మీరు కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు గారు కానీ, మన జాతీయ రాష్ట్ర బాడీలు నిర్ణయించాల్సిందిగా తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడారు.